MP Dk అరుణ, కొత్తకోట. వక్ఫ్ సవరణలపై తప్పుడు ప్రచారలొద్దు. నిరుపేద ముస్లింలకు న్యాయం చేసేందుకే వక్ఫ్ బోర్డులో సవరణలు. వక్ఫ్ బోర్డు భూ బాధితులు, అన్ని వర్గాల అభిప్రాయాలు తెలుసుకునేందుకే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటైంది. దేశంలోని అన్ని వర్గాల jpc అన్ని వర్గాల వాదనలు వింటోంది. ఇక్కడి నుంచి కూడా మీ అభిప్రాయాలు జేపీసీకి తెలపవచ్చు. అలాంటి వారికోసం jpc కోసం ప్రత్యేకంగా ఈమెయిల్ క్రియేట్ చేసింది. ఈ నెలాఖరున తెలంగాణకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ. మీరు పంపే రిప్రెసెంటేషన్లోని సమస్య తీవ్రతను బట్టి jpc మీ అభిప్రాయాలు తెలుసుకుంటుంది. వక్ఫ్ బోర్డు సవరణలపై కొందరు ముస్లింల భూములు లాక్కుంటారు, కాబ్రస్థాన్లు లాక్కుంటారు అని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి ప్రచారంలో ఇలాంటి వాస్తవం లేదు. వక్ఫ్ బోర్డు ఏర్పాటు ఉద్దేశం క్షేత్రస్థాయిలో నేరవేరడం లేదు. బిజెపిని మతతత్వ పార్టీగా ముద్రవేసి కొందరు లబ్ధి పొందాలని చూస్తున్నారు. వక్ఫ్ భూ బాధితుల్లో ముస్లింలు, హిందువులు, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఇప్పుడున్న వక్ఫ్ చట్టం ద్వారా ఏ ఒక్క నిరుపేద ముస్లింలకు లాభం జరగడం లేదు.